నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు జరగబోయే బీహార్ ఢిల్లీ ఎన్నికలపైన అందరి దృష్టి ఉంది. ఈ నేపథ్యంలో ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ గత కొంతకాలంగా పాగా వేసినటువంటి నేపథ్యంలో బీజేపీ ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీకి చెక్ పెట్టి యోచన చేస్తోంది. పెద్ద ఎత్తున ఇవాళ ఢిల్లీ మీద ఫోకస్ చేస్తోంది. సో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు ఫిబ్రవరి ఐదున ఓటింగ్ జరగబోతోంది. ఈ నేపథ్యంలో ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పటికే ఒక్కటొకటిగా ఉచితాలను ప్రకటిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఆప్ ప్రకటిస్తున్నటువంటి సంక్షేమ పథకాలకు పోటీగా Congress ఇప్పటికే మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామంటూ కూడా ప్రకటించింది. సో ఇప్పుడు ఈ రెండు పార్టీలు ఎత్తులకు బీజేపీ కూడా పై ఎత్తులు వేస్తోంది. ఆ పార్టీ హామీలకు ధీటుగా బీజేపీ కూడా ఢిల్లీ ఓటర్లను కొంత సంచలన హామీలు ఇవ్వబోతుందనే చర్చ నడుస్తుంది. అంటే రెండు పార్టీలకు దెబ్బ కొట్టేలా ఢిల్లీ ఓటర్లను ఆకర్షించేందుకు కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతోంది కమలం పార్టీ. అంటే తమ మేనిఫెస్టోలో ఉచిత విద్యుత్ హామీ ప్రకటించబోతున్నట్లుగా టాక్ నడుస్తోంది. బీజేపీ ప్రవేశపెట్టబోయే కీలక ప్రతిపాదనలో ఒకటి ఖచ్చితంగా ఉచిత విద్యుత్ పథకం అని కూడా సంబంధిత వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ఇప్పుడు ఢిల్లీ వినియోగదారులు ప్రతి నెల మూడు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్తును పొందుతారని పార్టీ ప్రకటించే అవకాశం ఉందని కొన్ని బీజేపీలో నుంచి అంతర్గత వర్గాలు మనకు చెప్తున్నాయి. అయితే ఆప్ నేతృత్వంలో ఢిల్లీ ప్రభుత్వం ప్రస్తుతం నెలకు రెండు వందల యూనిట్ల వరకు ఇప్పటికే ఉచిత విద్యుత్తును అందిస్తోంది. ప్రస్తుతం ఉచిత విద్యుత్ పథకం కింద ఢిల్లీ ప్రభుత్వం రెండు వందల యూనిట్లు నెలవారీ వినియోగంలో వినియోగదారులకు ఉచితమైనటువంటి విద్యుత్ కూడా అందిస్తోంది. కాగా రెండు వందల ఒకటి నుంచి నాలుగు వందల యూనిట్ల వరకు కూడా విద్యుత్ వినియోగించే వారికి యాభై శాతం సబ్సిడీ కూడా ఇస్తుంది ఢిల్లీలో. సో ఇప్పుడు మతపరమైనటువంటి వర్గాలను మరింతగా ఆకర్షించేందుకు దేవాలయాలు కానీ గురుద్వారాలు వంటి మతపరమైనటువంటి ప్రదేశాలకు ఈ ఉచిత విద్యుత్ పథకాన్ని ఎక్కువ యూనిట్లకు పెంచాలని కూడా బీజేపీ పరిశీలిస్తుంది. సో ఇప్పుడు ఈ ప్రధాన కొంత ప్రార్థనా స్థలాల్లో ప్రతి నెల ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తుని అందించాలని పార్టీ వర్గాల్లో చర్చలు నడుపుతున్నట్లుగా తెలుస్తోంది. ఢిల్లీలోని గురుద్వారాలకు, దేవాలయాలకు ఉచిత విద్యుత్ అందించాలనడానికి కొంత మెగా మాస్టర్ ప్లాన్ ఇవాళ బీజేపీ వేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు పూజారులు, గ్రాంధీలకు కూడా నెలకు పద్దెనిమిది వేలు ఇస్తామంటూ కూడా అరవింద్ కేజ్రీవాల్ ఇచ్చినటువంటి వాగ్దానానికి కౌంటర్ అని కూడా చెప్పొచ్చు ఈ ఈ వాగ్దానం. ఇక ఢిల్లీ ప్రజలకు ఉచిత స్వచ్ఛమైనటువంటి తాగునీరు అందించడమే లక్ష్యంగా బీజేపీ పాలసీని రూపొందిస్తున్నట్లుగా సమాచారం. అందులో భాగంగా ప్రభుత్వం నీటి సరఫరా, మౌలిక సదుపాయాలను మెరుగుపరచడానికి రాజధానిలోని ప్రతి ఇంటికి సురక్షితమైనటువంటి మంచినీటిని పొందేలా చేయడానికి కూడా ప్రణాళికలు రచిస్తున్నట్టుగా సమాచారం. అంతేకాదు, మహిళల కోసం బీజేపీ కొత్త మహిళా కేంద్రీకృత పథకాన్ని కూడా సిద్ధం చేస్తుంది. ఈ స్కీమ్ ద్వారా ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకు ఆర్థిక సహాయం అందించడం, వారి ఆర్థిక శ్రేయస్సుకు తోడ్పాటు అందించడం ద్వారా సాధికారత కల్పించడమే లక్ష్యంగా పెట్టుకుంది. సో ఈ పథకం ద్వారా ఖచ్చితంగా మహిళా ఓటర్లలో కూడా పార్టీని బలోపేతం చేస్తుందంటూ కూడా భావిస్తున్నారు. సో మొత్తం మీద అరవింద్ కేజ్రీవాల్కు చెక్ చెప్పడానికి బీజేపీ ఇవాళ సంక్షేమ పథకాల వైపు బాటలు వేసుకుంటూ అడుగులు వేస్తోంది. మొత్తం మీద ఢిల్లీ ఎన్నికలో గెలిపే లక్ష్యంగా అక్కడ ఉన్నటువంటి సమస్యల మీద ఎజెండాగా బీజేపీ ముందుకెళ్తున్నటువంటి తరుణంలో తాజాగా హామీలు కూడా కొత్త కొత్త హామీలతోటి, పోటాపోటీ హామీలతోటి ఇవాళ ఉచితాలకు కూడా బీజేపీ సై అంటున్నటువంటి పరిస్థితి ఢిల్లీలో కనిపిస్తోంది. For more videos please watch hashtag U.